మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
పాలు మన శరీరానికి సంపూర్ణ పౌష్టికాహారాన్ని అందిస్తాయి. మన శరీరానికి కావలసిన కీలక విటమిన్లు అందజేస్తాయి. బెల్లం చక్కెరకు ప్రత్యామ్నాయంగా వాడతారు. దీంతో అనేక పిండి వంటలు చేసుకుంటారు. సాధారణంగా చక్కెర కన్నా బెల్లం తినడం వల్లే మనకు ఇంకా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. అయితే వేడివేడి పాలల్లో కొద్దిగా బెల్లం కలుపుకుని తాగితే ఎలా ఉంటుంది? టేస్ట్ అదిరిపోతుంది కదూ. కొందరు పాలు ఇలాగే తాగుతారు. అయితే ఇలా పాలల్లో బెల్లం కలుపుకొని తాగితే కేవలం రుచి మాత్రమే కాదు, మనకు కలిగే ఇతర అనారోగ్య సమస్యలను కూడా పోతాయి. ఈ క్రమంలో అలా తాగడం వల్ల మనకు కలిగే లాభాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, వేడివేడి పాలల్లో బెల్లం కలుపుకుని తాగితే అధిక బరువు తగ్గుతారు. బెల్లం పాలల్లో ఉండే పలు రకాల ఔషధ గుణాలు శరీరంలో పేరుకుపోయిన అధిక కొవ్వును తగ్గిస్తాయి. తద్వారా బరువు తగ్గుతారు. నిత్యం తాగడం వల్ల వెయిట్ అదుపులో ఉంటుంది. రెండు, నేటి తరుణంలో చాలామంది ఇబ్బందులకు గురి చేస్తున్న సమస్య రక్తహీనత, ఎనీమియా. దీనివల్ల శరీరంలో రక్తం సరిగ్గా ఉండదు. ఫలితంగా ఆరోగ్యం చెడిపోతుంది, పోషకాలు అందవు. అయితే బెల్లం కలిపిన పాలు తాగుతుంటే రక్తహీనత సమస్య ఇట్టే పోతుంది. రక్తం బాగా పడుతుంది. ప్రధానంగా మహిళలకు ఇది ఎంతగానో మేలు చేస్తుంది. మూడు, బెల్లం కలిపిన వేడి పాలను తాగడం వల్ల వాటిలో ఉండే పోషకాలు అంది జుట్టు కాంతివంతంగా మారుతుంది. వెంట్రుకలు రాలడం తగ్గుతుంది, చుండ్రు పోతుంది. నాలుగు, ప్రతి సమయంలో మహిళలకు వచ్చే వివిధ రకాల సమస్యలు, ప్రధానంగా కడుపు నొప్పి పోతుంది. ఐదు, బెల్లం కలిపిన వేడి పాలల్లో సహజసిద్ధమైన యాంటీబయోటిక్, యాంటీవైరల్ గుణాలు ఉంటాయి. అందువల్ల అవి అనారోగ్యాలను కలిగించే వైరస్, బ్యాక్టీరియాల భరతం పడతాయి. దీంతో పలు ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆరు, వృద్ధాప్యంలో చాలామందికి కీళ్ల నొప్పుల సమస్య వస్తుంటాయి. అయితే అలాంటి వారు రోజు వేడి పాలల్లో బెల్లం కలుపుకొని తాగితే దాంతో ఆయా నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, కీళ్ళు దృఢంగా మారుతాయి. ఏడు, బెల్లం కలిపిన వేడి పాలను తాగుతుంటే దాంతో జీర్ణ సమస్యలు దూరమవుతాయి. గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం, అజీర్ణం వంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఎనిమిది, బెల్లం పాలల్లో అద్భుతమైన పోషకాలు, మినరల్స్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు వీటి కాంబినేషన్ తీసుకుంటే మంచిదని అధ్యయనాలు నిరూపించాయి. ప్రతిరోజు తీసుకుంటే ఖచ్చితంగా అనేక ప్రయోజనాలు పొందవచ్చు.